అందరికీ నమస్కారం అండి. ఈ నెల 24, 25 తేదీల్లో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గంలో పర్యటించనున్నారు. అంటే 24వ తేదీ నుంచే ఆయన ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టనున్నారు. అందులో భాగంగా తొలి దఫా ఆయన సొంత నియోజకవర్గం కాబట్టి కుప్పం నియోజకవర్గంలో ఆ 2 రోజులు ఆయన పర్యటించి అక్కడ ఉన్నటువంటి కేడర్తో సమీక్షా సమావేశాలు పెట్టి మరి పార్టీకి మరికొంత ఊపునిచ్చి అక్కడి నుంచి ఆయన రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనకి బయలుదేరనున్నారు. అయితే కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యర్థిగా భరత్ అనే అభ్యర్థి ఉన్నారు అక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి. మరి అక్కడ ఎలా ఉంది అనేది మా పరిశీలనలో తెలియంది ఏంటంటే, కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారి విజయం ఆల్మోస్ట్ ఆల్ ఖాయం. అయితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటున్నట్టు 1,00,000 మెజార్టీ అనేది అసంభవం. 1,00,000 మెజార్టీ ఆయనకి ఒకప్పుడు కుప్పం వేరు చంద్రబాబు నాయుడు గారికి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు కుప్పం వేరు. చంద్రబాబు నాయుడు గారి దగ్గరుండి గెలిపించిన టీం చాలామంది జగన్మోహన్ రెడ్డి పంచం చేరిపోయారు. పెద్దగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం అంతా పర్యటించినా ఇక్కడ ఉండి ఎలక్షన్ చేసే టీం అత్తే లేదు కాబట్టి మ్యాక్సిమం 45 నుంచి 50 వేల లోపు మెజార్టీ అయితే రావచ్చు. ఈ విషయం తెలుగుదేశం పార్టీ వాళ్ళకు కూడా తెలుసు. పైకి 1,00,000 అని చెప్తా ఉన్నా కానీ ఒక 60 నుంచి 65 వేలు అంచనా వేస్తున్నట్టు మరి పార్టీలో పెద్ద నాయకుడే మరి మాతో అన్న సందర్భం ఉంది. వాళ్ళకి తెలుసు ఆ విషయం. మ్యాక్సిమం ఒక 60, ఒక 65 వేలు రావచ్చు అని వాళ్ళు అనుకుంటున్నారు. పైకి ఏంటంటే 1,00,000 అని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ చూసుకుంటే కుప్పంలో చూసుకుంటే లోకల్ బాడీ ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ పూర్తిగా ఫెయిల్ అయింది. వీళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరో కూడా అట్టే విజయం సాధించిన సందర్భాలు అక్కడ లేవు. దీనికి తోడు వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీ చేసే విమర్శలకు ఘాటుగా ధీటుగా కౌంటర్ ఇచ్చే నాయకుడు కానీ, మరి వాళ్ళు చేసే రౌడీజానికి గూండాయిజానికి ప్రతీకారంగా వీళ్ళు రౌడీ చేసే నాయకులు కానీ, రౌడీజం చేసే నాయకులు కానీ కుప్పం తెలుగుదేశం పార్టీలో ఎవరూ లేరు. వీళ్ళందరూ సాఫ్ట్ కార్నర్స్. సాఫ్ట్గా పార్టీ కోసం చెప్పుకుంటూ పార్టీ పని చేసుకుంటూ పార్టీకి సేవలు అందిస్తూ పార్టీ అధికారంలో ఉంటే ప్రజలకు ఏదో సేవ చేసుకుంటూ వెళ్ళిపోయే వాళ్ళే తప్పితే అగ్రెసివ్గా ర్యాష్గా వెళ్ళే నాయకులు కుప్పం తెలుగుదేశం పార్టీలో అయితే ఎవరు లేరు. దీన్ని చంద్రబాబు నాయుడు గారు కనిపెట్టారు. ఇప్పుడున్నటువంటి రాజకీయాల్లో ఈ సాఫ్ట్ కార్నర్ అసలు పనిచేయదు. వైఎస్ఆర్సీపీని ఢీకొనాలంటే వాయిస్ గట్టిగా ఉండాలి, చేసే చేష్టలు కూడా గట్టిగా ఉండాలి. వాళ్ళని కరెక్ట్గా ఢీకోవాలంటే వాళ్ళు వచ్చే రూట్లోనే మనం వెళ్ళాలని చెప్పేసి ఆయన ఒక అంచనాకు వచ్చి 32 మందితోటి ఒక కొత్త టీముని ఇక్కడ వేసుకున్నాడు ఆయన. ప్రత్యేకంగా 32 మంది మంచి వాయిస్ ఉన్నవాళ్ళు, ప్రెస్ మీట్లు పెట్టినా లేదంటే ఎక్కడైనా ఏదైనా వ్యవహార విషయాలు జరిగినా బహిరంగ సభలైనా చక్కగా మాట్లాడగలిగేవారు, ఎలక్షన్ ప్లానింగ్ చేసుకునేవాళ్ళు, పోల్ మేనేజ్మెంట్ చేయగలిగిన వాళ్ళని 32 మందిని ఎన్నుకుని వాళ్ళందరికీ కూడా ఎమ్మెల్సీ శ్రీకాంత్ గారిని ఆ టీంకి చైర్మన్గా చేసి అక్కడ ఒక టీంలో టీని ఏర్పాటు చేసుకుని వాళ్లతో కుప్పం నియోజకవర్గంలో ఎలక్షన్ చేసుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ చూసుకుంటే కుప్పంలో మరి భరత్ గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఆయన కూడా మరి వన్య సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి అతను. మరి ఆ సామాజిక వర్గం చాలా ఎక్కువగా ఉంది కుప్పం నియోజకవర్గంలో. యాక్చువల్లీ చెప్పుకోవాలంటే చౌదరి చాలా తక్కువ అక్కడ. ఈ వన్య సామాజిక వర్గం అంటే బీసీలోకి వస్తారు వాళ్ళు, వాళ్ళు చాలా ఎక్కువ ఉన్నారు. తర్వాత గాండ్ల సామాజిక వర్గం, తర్వాత బలిజలు, తర్వాత ఎస్సీలు, తర్వాత ముస్లిమ్స్, తర్వాత రెడ్లు, తర్వాత చౌదరీస్. ఇంత పోతే చౌదరీస్ 3000 మంది ఉంటారేమో అంతే, అంత మిక్కిలు ఎక్కువ ఉండరు. అయినా కానీ 1989 నుంచి చంద్రబాబు నాయుడు అక్కడ విజయం సాధిస్తూ ఉన్నారంటే కులాలు బట్టి అక్కడ రాజకీయం ఎప్పుడూ జరగలేదు. చంద్రబాబు నాయుడు సాఫ్ట్ కార్నరు, అభివృద్ధి బాగుంటుంది, సీఎం క్యాండిడేట్ అని ఒకే ఒక దృక్పథంతో అప్పట్లో 89లో అయితే ఆయన నందమూరి తారక రామారావు గారు బ్రతుకున్నటువంటి హయాము. మరి అప్పట్లో అయితే ఈయన ఫైనాన్స్ మినిస్టర్ అది చేసేవారు కాబట్టి ఆ పార్టీలో కీలకంగా ఉండేవారు. తర్వాత 96 నుంచి ఈ పార్టీ సంక్షోభం నుంచి ఈయన ముఖ్యమంత్రి అవడం జరిగింది. అయితే అప్పటి నుంచే కుప్పం నియోజకవర్గ ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని ఆదరిస్తూ ఉన్నారు. ఎలాగంటే ఆ నియోజకవర్గంలో ఇతను క్యాస్ట్ పరంగా మైనార్టీ అయినా కానీ ఇతర కులాలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారంటే అభిమానం చూపిస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారి స్టేటస్కి కాస్త ఇరుకును పడుతూ ఉన్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి భరత్ గారి విషయానికి వస్తే ఓ పరంగా సామాజికంగా బలమైన వ్యక్తి అతను. ఇంకోటి ఏంటంటే door to door campaign complete చేసేసుకున్నాడు ఆయన. ప్రతి ఇంటికి కూడా లబ్ధి చేకూర్చేశాడు. పార్టీలు అవి చూడలేదు, అంటే సంక్షేమ పథకాలే కాకుండా వ్యక్తిగత లబ్ధి కూడా ఆయన చేసేయటం జరిగింది. At the same time poll మేనేజ్మెంట్కి కావాల్సినటువంటి టీమును కూడా ఆయన ఈయనకంటే ఎక్కువగా సిద్ధంగా ఉన్నాడు.
ఇంకోటి ఏం చేశారంటే వాళ్ళు తెలుగుదేశం పార్టీలో కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గెలుపుకి ఎవరైతే గట్టిగా కృషి చేస్తారో వాళ్ళు అనేక మందిని, తెలివైన వాళ్ళని, వ్యూహరచన ఉన్న వాళ్ళని వీళ్ళ పార్టీలోకి తీసేసుకున్నారు. అవసరమైతే వాళ్ళకి కావాల్సిన డబ్బు ఇచ్చేసారండి. అలాగా ఓ 10,000 మందిని వీళ్ళు ఇంప్రెస్ చేస్తే, సంప్రదిస్తే మినిమం ఒక 4-5 వేలు మంది వీళ్ళ దగ్గరికి వచ్చిన సందర్భాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఎందుకు ఈ టీం వేసిన 32 మందిలో కూడా 32 మంది కమిట్మెంట్గా పనిచేస్తారని చెప్పలేం. ఇందులో 10 మంది వైఎస్ఆర్సీపీ కోవర్ట్లు కూడా ఉన్నారు. ఈ విషయం కూడా పార్టీలో అంతరంగ కుమ్ములాట కూడా జరిగింది. సో ఇది పాలసీ. ఇంత ఈ ముళ్ళ రహదారులు, ఈ చిక్కుముడుల నడుమ చంద్రబాబు నాయుడు గారు విజయం సాధిస్తారు, ఖచ్చితంగా సాధిస్తారు. కానీ 1,00,000 మెజార్టీ అయితే రాదు. 45 నుంచి 50 వేలు లోపు మెజార్టీతో ఆయన విజయం తథ్యం కుప్పం నియోజకవర్గంలో.